ధరించుకున్న భద్రత లేకుండా పోయింది మనిషికి. ఎన్ని ఉన్నా మనిషికి భద్రత లేకుండా పోయింది. బంగారం ఉన్నా భద్రత లేదు, డబ్బు ఉన్నా భద్రత లేదు, వస్తువులున్నా భద్రత లేదు, సో లేటెస్ట్ కార్లున్నా భద్రత లేదు. ఎందుకంటే దేవుని మాటకు లోబడిన ప్రతి వ్యక్తి భద్రతలో ఉంటాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా, దేవుని యొక్క ఉద్దేశాలకు వ్యతిరేకంగా వెళ్ళే ప్రతి ఒక్కరూ వారు అపాయంలో, ప్రమాదంలో ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. అది నేనైనా, మీరైనా, సంఘమైనా, లోకమైనా ఒకే నియమం. దేవుని పక్కన పెడితే మనం ప్రమాదంలో ఉన్నట్టే, దేవుని పక్కన పెడితే మనము కీడు తెచ్చుకున్నట్లే. అందుకనే ఎన్నున్నా మన దేవుడు మనకు లేకపోతే మనం బ్రతకలేం ఈ లోకంలో. అందుకనే ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, బలవంతుడు ఆయుధాలు ధరించుకుని తన ఆవరణములో కాపలా కాసుకోవాలి. బలవంతులైన వారు అంటే సంఘం దేవుని యొక్క బలంతో నింపబడింది. దేవుని సేవకులు దేవుని బలంతో నింపబడుతున్నారు. మనమందరము దేవుని చేత బలం పొందుకున్నాం, దేవుని చేత గొప్ప రక్షణ పొందుకున్నాం. మనందరము మనకు దేవుడిచ్చిన ఆయుధాలు ధరించుకుని కావలి కాచుకోవాలి. గుర్తుపెట్టుకొని ఏం చేసుకోవాలి చెప్పండి? కావలి కాచుకోవాలి. అప్పుడు కింద మాట రాయబడి ఉంది, మీ సొత్తు భద్రంగా ఉంటుంది. దేవుడిచ్చిన వాటిని పక్కన పెడితే, దేవుడు చేసింది పక్కన పెడితే మనం భద్రంగా బతకలేం. దేవుణ్ణి పక్కన పెడితే మనం క్షేమంగా ఉండలేం. అందుకనే ఈ రాత్రి మనందరము కూడా మన సొత్తును భద్రంగా కాపాడుకోవాలంటే ఆయుధాలు ధరించుకుని మనం ముందుకెళ్ళాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే దేవుడు మనిషికి ఆయుధాలు ఇచ్చినట్లుగానే దేవుడికి కూడా కొన్ని ఆయుధాలు ఉన్నాయి. మీకు ఆయుధాలు ఉన్నాయి, ఇందాక చెప్పాను కదా, రక్షణ అనే శిరస్త్రాణము, వాక్యం అనే ఖడ్గము, విశ్వాసం అనే ఢాలు. మనకు ఆయుధాలు ఉన్నట్లే దేవునికి కూడా ఆయుధాలు ఉన్నాయి. అవునంటారా కాదంటారా? మరి ఎప్పుడు దేవుడు ఆ ఆయుధాలు వాడాడా? దేవునికి ఆయుధాలు ఉన్నాయా? వెపన్స్ ఆఫ్ గాడ్ అంటారు ఇంగ్లీష్లో. ఎస్, దేవుడు కొన్నిటిని ఆయుధాలుగా ధరించుకున్నాడు. ఆయన ఆయుధం కత్తి కాదు, ఆయన ఆయుధం బాంబులు కాదు, దేవుని ఆయుధం గన్న కాదు, విషం కాదు, తాడు కాదు, రాయి కాదు. దేవుడు కనిపించకుండా తను ఆయుధాలు ధరించుకుని ఉన్నాడు. ఈరోజు మనం నేర్చుకునే అంశం కూడా అదే, వెపన్స్ ఆఫ్ గాడ్. ఏం చెప్పండి అంటే దేవుని ఆయుధాలు, దేవుని ఆయుధాలు.